నవగ్రహాల్లో శనికి ఎంతో విశిష్ట స్థానం ఉంది. సాధారణంగా శని అనగానే భయపడిపోతారు, ఏదో చెడు జరుగుతుందని వణికిపోతారు. కానీ శనీశ్వరుడి దయ ఉంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. శనీశ్వర స్వామి ఆరాధనకు అత్యంత విశేషమైన రోజుల్లో ఒకటి శని త్రయోదశి. ఈ ఏడాది ఎప్పుడు వస్తుంది, ఆ రోజు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ప్రత్యక్ష దైవంగా కొలిచే సూర్యుడి ఛాయాదేవి కుమారుడే శని. పూర్తిగా నల్లని రంగులో కాకి వాహనంతో ఉండే శనీశ్వరుడు నవగ్రహాల్లో ఒకరు. అత్యంత ముఖ్యమైన ఆయుర్దాయానికి శని కారకుడు. సుదీర్ఘ జీవిత ప్రయాణం శని అనుగ్రహంతోనే సాధ్యం. శనిదేవుడి తీక్షణ చూపుకు రావణాసురుడు లాంటి వారే కుప్పకూలిపోయారు. అదే చల్లని చూపు చూస్తే లేనివాడు కూడా రాజభోగాలు అనుభవిస్తారు. శనిదేవుడిని ప్రసన్నం చేసుకునేందుకు ఉత్తమమైన రోజుల్లో శని త్రయోదశి ఒకటి. ఆ రోజు ప్రదోష కాలంలో శివుడితో పాటు శనీశ్వరుడిని పూజించటం వల్ల శుభం కలుగుతుందని నమ్మకం. ఈ ఏడాది డిసెంబర్ 28న శనివారం నాడు తెల్లవారుజామున 2:26 ప్రారంభమవుతుంది. త్రయోదశి తిథి డిసెంబర్ 29, 2024న ఉదయం 3:32 ముగుస్తుంది. దాంతో 28నే శని త్రయోదశిని జరుపుకోవాలని పండితులు అంటున్నారు. ఆ రోజు సాయంత్రం 5:33 నుంచి 8:17 వరకు పూజాధికాలకు శ్రేష్టమైన సమయం. శనీశ్వరుడి ఆలయంలో ఆవు నూనె దీపం వెలిగించడం, శివాలయంలో ఆవు నెయ్యి దీపం పెట్టడం, నవగ్రహాల దగ్గర మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపారాధన చేయటంతో శనిదేవుడు సంతోషిస్తాడు. దీపారాధన తర్వాత బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించాలి. త్రయోదశి నాడు శివుడికి కానీ ఆంజనేయ స్వామికి కానీ 11 ప్రదక్షిణలు చేస్తే శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. శని వాహనమైన కాకులకు ఆహారాన్ని పెడితే కూడా మంచిది. అలాగే నల్ల చీమలకు పంచదారని ఆహారంగా పెడితే మంచి ఫలితం ఉంటుంది. రావి చెట్టు దగ్గర మట్టి ప్రమదలో నువ్వుల నూనె వేసి దీపారాధన చేస్తే కూడా శని త్రయోదశి నాడు మంచి ఫలితం ఉంటుంది. లేని వారికి దాన ధర్మాలు చేయటం ద్వారా శనిదేవుడి అనుగ్రహం పొందవచ్చు. ముఖ్యంగా దివ్యాంగులకు సాయం చేస్తే శనీశ్వరుడు సంతృప్తి చెంది శుభాలు కలిగిస్తాడట. బీద సాధకులకు అన్నం పెడితే ఆనందిస్తాడు. అమావాస్య నాడు శనిదేవుడు ఆవిర్భవించాడు. అందుకే అమావాస్య తిథి అన్నా శనీశ్వరుడికి ఎంతో ప్రీతికరం. శనివారం నాడు అమావాస్య వస్తే ఆ రోజు శనిదేవుడికి మరింత ప్రీతికరంగా భావిస్తున్నారు. పౌర్ణమి ముందు వచ్చే శని త్రయోదశి కంటే అమావాస్యకు ముందు వచ్చే శని త్రయోదశికి మరింత ప్రాధాన్యత ఉంటుందని పండితులు అంటున్నారు.